నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండ్ మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకు తక్కువ కాస్ట్లో ఉన్నటువంటి, అంటే ల్యాండ్ కాస్ట్కే ఒక ఓల్డ్ హౌస్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది చాలా తక్కువగా ల్యాండ్ కాస్ట్కి అమ్మబడుతుంది. ఈ యొక్క దీని హౌస్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర మనకి ఓల్డ్ హౌస్ అండి. ఇది ఈ హౌస్ మనకి అరవై ఐదు గజాల్లో కట్టినటువంటి హౌస్ అండి. ఇది నార్త్ ఫేస్ తోటి ఉంటుంది. ఇక్కడ మనకి టెన్ ఇయర్స్ అబవ్ అయినటువంటి ఈ యొక్క హౌసు మనకి కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేయించుకుంటే ఉపయోగపడుతుంది. ఇది సింగిల్ బెడ్రూమ్గా హాలు, అటాచ్డ్ బాత్రూమ్తో సింగిల్ బెడ్రూము, కిచెను ఉన్నటువంటి ఈ యొక్క హౌసు అరవై ఐదు గజాలు నార్త్ ఫేస్తో కలిగి ఉంది. ఇక్కడ మనకి రోడ్డు ముప్పై అడుగుల రోడ్డుతో ఉంది. ఇక్కడ మనకి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా కూడా ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. మీకు హౌసు ఒకసారి చూసుకోండి. కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటే కొంతకాలం పనిచేసే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క హౌస్ మనకి స్థలం రేటుకి, ఈ ఏరియాలో ఉన్నటువంటి స్థలం రేటుకే వస్తుందండి. ఇది మనకి మీకు నచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మరిన్ని వివరాల కొరకు విజిట్ చేయండి. ఈ హౌసు ఓల్డ్ హౌస్ అండి, నార్త్ ఫేస్ తోటి ఉందండి. ముప్పై అడుగుల రోడ్డు ఉంది, అరవై ఐదు గజాలు. మనకి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. Thank you అండి, thank you very much. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.